Praise the Lord. ఈరోజు దేవుని వాగ్ధానము, ఆయన నీ త్రోవలను సరళం చేయును. సామెతలు మూడు ఆరు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ వాగ్దానం ద్వారా మాట్లాడండి. ప్రియులారా గమనించాలి, మీరు వెళ్తున్న త్రోవలు సరిగా లేవేమో, సరళంగా లేవేమో, సరళంగా లేవేమో, దేవుడు సరళం చేస్తారంట. లోయలు పూడ్చబడతాయి, కొండలు పర్వతాలు మరి చదును చేయబడతాయి. నీ జీవితంలో అప్పులు, అనారోగ్యాలు, పేదరికము, సమస్యలు, మానసిక ఒత్తిడి, ఇటువంటివి లోయల కొండల ఏమైనా సరే దేవుడు చక్కటి మార్గంగా మార్చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యానుసారంగా నడవాలి, దేవుని వాక్యాన్ని బట్టి నడవాలి. అప్పుడు దేవుని వాక్యంలో నీ నడక ఉంటే నీ జీవితంలో సమస్తము సమకూరుస్తాడు. హల్లెలూయా. నువ్వు ఏ ప్రదేశానికి వెళ్ళినా దేవుని యొక్క ఉద్దేశం ఆశీర్వాదం. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాగ్దానం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. ఎంతమంది తిన్న ప్రభావ ఈ యొక్క వాగ్దానం విన్నారో వాళ్ళందరి జీవితాల్లో అద్భుతాలు చేసి నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.